రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఇంకొక మంచి JohnDeere 5310 standard box అయితే అమ్మకానికి అయితే తెచ్చానన్న. చాలా తక్కువ ధరలో మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్ అమ్మకానికి అయితే వచ్చిందన్న. హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు మరియు హార్వెస్టర్ యొక్క ప్రతి ఫోటో వీడియోలో అయితే కవర్ చేశానన్న. మంచి మోడల్ ఉన్న బండి చాలా తక్కువ ధరలో అమ్మకానికి ఉందన్న. సో పూర్తి వివరాలు తెలియాలంటే వీడియోని చివరి వరకు అయితే చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న బాక్స్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నంబర్కి వాట్సాప్లో పంపించండి అన్న, అంతే. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 standard box harvester అన్న. జాండీర్లో 5310 అనే వేరియంట్ హార్వెస్టర్ అన్న. బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే బండి వర్కింగ్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. దీనిపైన ఉన్న ట్రాక్టర్ డీటెయిల్స్లో వెళ్ళిపోయినట్లయితే దీనిపైన జాండీర్ వారి 5310 ట్రాక్టర్ అయితే ఉందన్న. 5310 అనే వేరియంట్ ట్రాక్టర్ అయితే దీనిపైన అయితే ఉంది. అండ్ బాక్స్ విషయానికి వచ్చినట్లయితే స్టాండర్డ్ బాక్స్ ఉందన్న. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న బాక్సే ఇది కూడా. డస్ట్బిన్తో బాక్స్తో పాటు స్టాండర్డ్ బాక్స్ కూడా మంచి డిమాండే ఉంది. సో స్టాండర్డ్ బాక్స్ అయితే దీనికైతే అటాచ్డ్గా అయితే ఉంది. ఇక హార్వెస్ట్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్ట్ వచ్చేసరికి 2018 మోడల్ హార్వెస్ట్ అన్న, 2018 మోడల్ హార్వెస్టర్. అండ్ ఇక టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 65% లైఫ్ అయితే ఉందన్న. టైర్లు వచ్చేసరికి 65% లైఫ్ అయితే ఉంది. రన్నింగ్ కండిషన్లో బండి ఉందని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇక హార్వెస్ట్ యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్గా ఉండి ఫోర్స్లో ఉన్నట్టు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు రైతన్నలకు ఉపయోగపడే ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు మీ ముందుకు రోజుకు 2 నుంచి 3 తెస్తూనే ఉంటాను. జస్ట్ మీరు చేయాల్సిన సపోర్ట్ ఏం లేదన్నా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు 7,50,000 అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ 7,50,000 చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. మీరు బండి దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ 7,50,000లో తగ్గింపు అయితే ఉంటుందన్న. ఇక హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు భద్రాద్రి కొత్తగూడెం ఏరియా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజన్ కండిషన్, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, దీంతో పాటు బాక్స్ కండిషన్ కూడా ఫుల్గా వెరిఫై చేసుకొని హార్వెస్ట్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్ కానీ చేయకండి దయచేసి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ యొక్క ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న.
నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసేసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ అయితే తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్ల బాక్సులు అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి మీ ముందుకు తెస్తూనే ఉంటాను. ఇంకా వీడియోని లైక్ చెప్తే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.